ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు, IDAS. నిన్నటి రోజున విరాట్ స్వరూపుని ఆవిర్భావ సందర్భంగా వివిధ అవయవాల, ఇంద్రియాల, వాటి ఉపయోగాల వర్ణన విన్నాం కదా. ఇంకా గుణాల యొక్క స్వభావాలకు అనుగుణంగా స్వర్గం, పృథ్వీ, ఆకాశం ఆవిర్భావం విన్నాం. అలాగే సత్వగుణం అధికంగా ఉండటం వల్ల దేవతలకు స్వర్గం నివాసమైనట్లు, రజోగుణ ప్రభావం వల్ల మనుషులు, గోవులు మొదలగు పశువులకు పృథ్వీ నివాస స్థానమైనట్లు, తమోగుణ స్వభావ ప్రభావం వల్ల రుద్రపార్షదులైనటువంటి భూత ప్రేత గణాలకు భూమికి స్వర్గానికి మధ్య గల భగవంతుడి నాభిరూపమైన అంతరిక్షం నివాస స్థానమైనట్లు విన్నాం కదూ. తరువాత బ్రాహ్మణుల యొక్క, క్షత్రియుల యొక్క, వైశ్యుల యొక్క, భగవత్ సేవకుల యొక్క ఆవిర్భావం కూడా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతము తృతీయ స్కంధంలోని 7వ అధ్యాయంలో విదురుడి ప్రశ్నలు అన్న అంశం చదువుకుందాం. శుకదేవుడు పరీక్షితునికి చెప్తున్నాడు మైత్రేయ విదురుల సంవాద సందర్భంగా. శుకదేవుడు ఇలా చెప్పాడు. ఈ విధంగా చెప్తున్న మైత్రేయుడితో వ్యాసుడి పుత్రుడు మహాబుద్ధివంతుడైన విదురుడు అన్నాడు, ఓ బ్రహ్మతుల్యుడా, చైతన్య స్వరూపుడు అవికారి అయిన భగవంతుడి క్రియలకి మరియు నిర్గుణ భగవంతుడి గుణాల లీలల నిమిత్తం ఎటువంటి సంబంధాలు ఉంటాయో అవి చెప్పండి. ఎందుకంటే క్రీడ అనే ఆటలో ఉపాయాలు చేయడం, ఇంకా క్రీడించాలనే కోరిక కలగడం ఇంకెవరి ప్రమేయం లేకుండా జరగదు కదా. మరి ఆ ఈశ్వరుడికి ఆ పని ఒక్కటి అంటే క్రీడ చేయాలనే కోరిక ఎలా కలిగిందో చెప్పండి. భగవానుడి త్రిగుణమయమైన తన మాయతో జగత్తును సృష్టించాడు. ఆ మాయతోనే పాలిస్తున్నాడు, దానితోనే సంహారం కూడా చేస్తాడు. మరి పరమాత్మ దేశకాల అవస్థలలో తానుగా కానీ అన్యుల వలన కానీ విజ్ఞానాన్ని నష్టం చేసుకోడు కదా.
మరి మాయతో ఎలా కలుస్తాడు? ఈ ఒక్కడే భగవంతుడు సర్వవ్యాపకుడై అన్ని క్షేత్రాల్లో అంటే అన్ని శరీరాల్లో ఉంటూ కర్మలతో క్లేశాన్ని ఎందుకు పొందుతాడు? ఓ విద్వాంసుడా, నా ఈ దుఃఖాన్ని దూరం చెయ్యండి. తత్వాన్ని తెలుసుకోవాలనే కుతూహలం గల విదురుడు మైత్రేయుడిని అడిగినప్పుడు భగవద్భక్తుడు శ్రీ మైత్రేయ ఋషి భగవంతుడి మీద చిత్తం లగ్నం చేసి విస్మయుడై చిరుమందహాసంతో ఇలా చెప్పసాగాడు. ఓ విదురా, ఇదే భగవంతుడి మాయ. ఇది తర్కానికి అందదు. ఎలాగంటే స్వప్నంలో శిరస్సు నరకబడ్డట్లు అనిపించినా అది వాస్తవంలో అలా జరగదు. నిద్రలోంచి మేలుకొన్న తర్వాత ఆ శిరచ్ఛేదనం మిథ్యే అని తెలుస్తుంది కదా. ఈ విధంగానే ఆత్మ స్వరూపమైన జ్ఞానంతో దేహాది అవస్థలు, బంధనాది ధర్మాలు ఆత్మలోనే ఉన్నట్లు కనిపిస్తాయి. కానీ వాస్తవంలో అవేవీ లేవు. ఇది ఎలాగంటే చంద్రుడి నీటిలోని ప్రతిబింబం నీటి తరంగాల మూలంగా కంపించినట్లుగా కనపడుతుంది. కానీ ఆకాశంలో చంద్రుడు నిశ్చలంగా ఉన్నాడు కదా. అలాగే ఆత్మలో లేనివి దేహాదిక ధర్మాలు కావు. కానీ అలా కనిపించే వాటినే మిథ్య అంటారు. అలాగే ఆత్మలో అనాత్మమైన ధర్మాలు ఏవైతే ఉన్నాయని అనిపిస్తాయో వాటిని నివృత్తి మార్గంలో నడిచి భగవంతుడి కృప వలన మరియు భక్తి మార్గం అవలంబించడం వల్ల అధిగమించవచ్చు. అనగా అటువంటి మిథ్యలని ఉత్తమ సాధనాలతో తొందరగా, నికృష్ట సాధనాలతో ఆలస్యంగాను నివృత్తి చేయవచ్చు. ఈ మనుష్యుడి సంపూర్ణ ఇంద్రియాలు ఎప్పుడు ద్రష్టయైన శ్రీహరిలో కలిసిపోతాయో అప్పుడు మనుష్యుడి అన్ని క్లేశాలు దూరం అయిపోతాయి. ఎలాగంటే నిద్రించినప్పుడు స్వప్నంలో కలిగిన క్లేశాలు అన్నీ మెలకువ రాగానే కనిపించకుండా పోయినట్లు అన్నమాట. శ్రీ మురారి భగవానుడి గుణానుకీర్తనలతో పాటే క్లేశాలన్నీ సంపూర్ణంగా సమసిపోయినప్పుడు మరి భగవంతుడి చరణాల విందాల సేవ ప్రీతికరంగా చేసినప్పుడు క్లేశాలు ఎందుకు దూరం అవ్వవు? మైత్రేయుడు చెప్పిన ఈ విశేషాలు విని విదురుడు ఇలా అన్నాడు. ఓ ప్రభు, నీ సుందరమైన మాటల రూపమైన ఖడ్గంతో నా సంశయం దూరం అయింది. అయినా భగవాన్, నా మనస్సు ఇప్పుడు బంధనం మరియు మోక్షం అనే రెండు మార్గాల్లో పరిగెడుతోంది. అనగా జీవాత్మ యొక్క బంధనం పరతంత్రంలో అంటే ఇంకొకరి అధీనంలో ఉంది. మరి పరమాత్మ అయిన మోక్షం స్వతంత్రంగా ఉంది. వీటికి సమాధానం చెప్పండి.
మార్పులతో మహదాది తత్వాన్ని ఒక క్రమంతో ఏర్పరిచి వాటితో విరాట దేహం ఉత్పన్నం చేసి ఆ దేహాన్ని విభుడు అయిన ఆదిపురుషుడు అంటాము. దానిలో సంపూర్ణ లోకాలు శూన్యంతో పాటు స్థిరంగా ఉంటాయి. ఆ విరాట దేహంలో ఇంద్రియాలు, వాటి కోసం వాటి వాటి దేవతలతో పాటు దశవిధ ప్రాణులు ఉంటాయి. అలాగే మీరు చెప్పిన 4 వర్ణాలు ఉన్నాయి కదా, అటువంటి విరాట పురుషుడి దివ్యశక్తి గురించి వివరించండి. ఆ దివ్యశక్తులతోనే పుత్రులు, పౌత్రులు, స్త్రీలు ఆ గోత్రజల సహితంగా అనేక విధములైన ఆకృతులు గల ప్రజలు పుట్టారు కదా. వీరితో సంపూర్ణ విశ్వము నిండిపోతుంది కదా. ఆ వివరాలన్నీ నాకు చెప్పండి. ఇంకా ఆ ప్రజాపతుల యొక్క పతి ఏ ఏ ప్రజాపతులను సృష్టించాడు? మనువు మరియు మన్వంతరాలకి అధిపతి ఎవరు? వారిని ఎవరు ఏర్పరిచారు? ఓ మైత్రేయముని, వీరి వంశాన్ని, వంశాలలో పుట్టేవారి చరిత్రలు, అలాగే భూమికి పైన క్రింద ఉన్న లోకాల గురించి కూడా చెప్పండి. అనంతరం ఆ లోకాల సృష్టి మరియు పరిమాణం గురించి చెప్పండి. భూలోకం ప్రమాణాన్ని గురించి కూడా చెప్పండి. పశువులు, పక్షులు, మనుషులు, దేవతలు, సర్పాలు, తేళ్ళు, స్వేదజాలు, అండజాలు, ఉద్భిజాలు, జరాయుజాలు అంటే స్వేదంలోంచి, అండంలోంచి, భూమిలోంచి మాయ వలన పుట్టినవి. వీటి ఉత్పత్తిని చెప్పండి. ఇంకా రూపము, శీలము, స్వభావము, వర్ణాక్రమ విభాగాలు, ఋషుల జన్మ మరియు కర్మలు మొదలైనవి, వేదాలు వాటి విభాగాలు, వీటన్నిటి గురించి కూడా చెప్పండి. ఓ ప్రభు, యజ్ఞాల విస్తరణ, యోగ మార్గం, జ్ఞానం మరియు సాంఖ్య మార్గాలు, భగవంతుడి తంత్రము, నారదుడు పంచరాత్రాలు, విపరీతాలు, పాషండుల మార్గాలలోని విపరీత స్వభావము, వర్ణ సంకరణ జరగడం మరియు గుణకర్మలతో జీవుల గతి అది ఎంత ఉంది, ఇవన్నీ కూడా వర్ణించండి. ఏ రకములైన అడ్డంకులు లేని ధర్మ, అర్థ, కామ, మోక్షాలకి ఉపాయాలు మరియు దండనీతి, ఇంకా భిన్న భిన్నమైన శాస్త్రాల విధుల యొక్క వర్ణన చేయండి. ఓ మహర్షి, శ్రాద్ధ విధులు, పితరుల సృష్టి మరియు గ్రహాలు, నక్షత్రాలు, తారాగణాలు మరియు కాలం యొక్క శిశుమార స్థితి, బాల్యావస్థలు వర్ణన చేయండి.
దానాలు, తపాలు, యజ్ఞాలు మరియు తటాకాలు మొదలైనవి నిర్మించడం వల్ల వచ్చే ఫలం, పరదేశంలో ఉన్న పురుషుల ధర్మం, ఇంకా పురుషులు ఆపదల్లో చేయాల్సిన ధర్మాలు, వీటిని కూడా వివరించండి. ఓ మైత్రేయ భగవానుడా, పైన అడిగిన తత్వాల్లో ఎన్ని విధాలుగా ప్రళయం అవుతుంది? ప్రళయ సమయంలో ఏ తత్వాలు పరమేశ్వరుడి సేవ చేస్తాయి? ఇంకా ఏ తత్వాలు భగవంతుడిలో శయనిస్తాయి? పురుషుల స్థితి అంటే జీవుల తత్వం, పరమేశ్వరుడి స్వరూపము, వేదాల్లో చెప్పిన జ్ఞానము మరియు గురు శిష్యుల ప్రయోజనాలు కూడా చెప్పండి. ఓ పాపరహితుడా, విద్వాంసులు చెప్పిన జ్ఞాన సాధనాలు వివరించండి. పురుషులకి పాపము, భక్తి ఇంకా వైరాగ్యం ఎలా కలుగుతాయి? కౌరవులలో ముఖ్యుడైన విదురుడు మైత్రేయుణ్ణి పురాణాలలో వర్ణితమైన విషయాల గురించి అడిగినప్పుడు మైత్రేయుడు చిరుమందహాసంతో ఇలా ప్రత్యుత్తరమిచ్చాడు అని చెప్పాడు శుకదేవుడు. విదురుడితో ఆయన చెప్పిన విశేషాలు వర్ణిస్తున్నాను. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 7వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 8వ అధ్యాయంలో బ్రహ్మ విష్ణువుని దర్శించుట అనే విషయం మనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.